Hi friends, welcome back to Running Notes YouTube channel. So ఎప్పట్లాగే మనం ఈరోజు కరెంట్ అఫైర్స్ని ముందుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అలాగే హిందూ న్యూస్ పేపర్ ఆర్టికల్స్లోని కరెంట్ అఫైర్స్ని మనం డిస్కస్ చేద్దాం. ముందుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. నైన్టీన్త్ జనవరి మహాయోగి వేమన జయంతిగా జరుపుకుంటున్నారనమాట. ఓకే, ఇది ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో వచ్చింది కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే అవకాశం ఉంది. ఓకే, వేమన గురించి మనకు తెలిసిందే అనమాట. ఓకే, యోగి వేమన శతకం, ఓకే, వేమన శతకం వీటి గురించి మనం ఫెమిలియర్ అనమాట. ఓకే, సో ఈ యోగి వేమన శతకాలు, అతని ఇతను ఇతను రాసిన పద్యాలు వీటన్నింటినీ ఎవరు వెలికి తీశారు అంటే సిపి బ్రౌన్ అనమాట. ఓకే, సిపి బ్రౌన్ గారు అంటే కడపలో సిపి సిపి బ్రౌన్ లైబ్రరీ ఉందన్నమాట. ఓకే, సో అతను ఇతని గురించి రీసెర్చ్ చేశారన్నమాట, కంప్లీట్ రీసెర్చ్. ఓకే, అతని రీసెర్చ్ ప్రకారం ఏంటంటే ఇతను సెవెంటీన్త్ సెంచరీ అంటే సిక్స్టీన్ ఫిఫ్టీ టూలో ఇతను జన్మించారు అని చెప్తున్నారనమాట. ఎక్కడ అంటే గండికోట ప్లేస్, కడప డిస్టిక్లోని గండికోట ప్లేస్లో అనమాట. ఓకే, ఇతను అచల సిద్ధాంతంలో ఒక గొప్ప యోగి అనమాట, అచల సిద్ధాంతం. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సింది డే అనేది ఇంపార్టెంట్. అలాగే అచల సిద్ధాంతం, ఇతను పాటించిన సిద్ధాంతం ఏంటంటే అచల సిద్ధాంతం. ఇతను ఎక్కడ జన్మించాడంటే గండికోట అనమాట. Okay, Alliance for Global Good Gender Equity మరియు ఈక్వాలిటీ. ఓకే, సో ఇది యాన్యువల్ మీటింగ్ జరుగుతుంది కదా, World Economic Forum. So World Economic Forum అంటే ప్రపంచ ఆర్థిక సంస్థ ట్వంటీ ట్వంటీ ఫోర్ యొక్క యాన్యువల్ మీటింగ్ అనేది జరిగిందనమాట రీసెంట్గా. ఎక్కడ అంటే దావోస్, స్విట్జర్లాండ్. ఓకే, సో అక్కడ మన ఇండియన్ అఫీషియల్స్ నుంచి ఎవరు లీడ్ చేశారు అంటే స్మృతి జుబిన్ ఇరానీ. ఓకే, ఇక్కడ మీరు పిక్చర్లో చూస్తున్నారు కదా, సో ఈమె లీడ్ చేశారనమాట ఇండియా నుంచి. ఓకే, సో ఈమె మన ఇండియా తరపు నుంచి ఒక ఇనిషియేటివ్ని తీసుకొచ్చారనమాట. ఆ ఇనిషియేటివ్ పేరే Alliance for Global Good Gender Equity and Equality. Okay, so ఈ ఇనిషియేటివ్ యొక్క నెట్వర్క్ పార్ట్నర్ ఎవరంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనమాట. వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేది నెట్వర్క్ పార్ట్నర్గా వర్క్ చేస్తుంది అనమాట ఈ ఇనిషియేటివ్కి. ఓకే, అలాగే ఇన్వెస్ట్ ఇండియా, ఇన్వెస్ట్ ఇండియా ఇది ఇన్స్టిట్యూషనల్ పార్ట్నర్గా వర్క్ చేస్తుంది అనమాట, ఇన్స్టిట్యూషనల్ పార్ట్నర్. ఓకే, ప్రధానమంత్రి Rashtriya Bal Puraskar twenty twenty four. Okay, so Pradhan Mantri Rashtriya Bal Puraskar twenty twenty four అనేది ఎవ్రీ ఇయర్ ఇస్తారనమాట. ఇది ఐదు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసులో, okay, five to eighteen age group. Okay, ఈ ఏజ్ గ్రూప్ మధ్యలో ఉండే పిల్లలకి ఇస్తారనమాట. ఓకే, ఇందులో ఏడు విభాగాలు ఉంటాయన్నమాట. సో ఏడు విభాగాల్లో ఈ అవార్డు అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ధైర్యం, కళలు, అలాగే పర్యావరణం, ఆవిష్కరణ, science and technology, okay, social responsibility, social, okay, అలాగే స్పోర్ట్స్. సో ఇలా ఏడు విభాగాల్లో ఇస్తారనమాట. ఏజ్ గ్రూప్ వచ్చేసి five to eighteen. Okay, so ఇందులో టోటల్గా ఈ ఇయర్ వచ్చేసి నైన్టీన్ ఇచ్చారనమాట. నైన్టీన్ అవార్డ్స్ ఇవ్వడం జరిగిందనమాట, నైన్టీన్ అవార్డ్స్. అందులో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఆర్ సూర్యప్రసాద్, ఇతను స్పోర్ట్స్ విభాగంలో వచ్చిందనమాట. ఓకే, అలాగే తెలంగాణకు చెందిన పెండ్యాల లక్ష్మీప్రియ, ఈమె కూచిపూడి డాన్సర్ అనమాట. ఈ అమ్మాయి కూచిపూడి డాన్సర్. ఓకే, అలాగే Kala Utsav national award twenty twenty three winner కూడా అనమాట. Kala Utsav national award twenty twenty three winner కూడా అనమాట. ఓకే, అలాగే ముఖ్యంగా ఈ పురస్కారాలు దేనికోసం అంటే గుర్తింపు అంటే ధైర్యం. ఓకే, సో ఎవరైతే ధైర్యం ప్రదర్శిస్తారో వారికి ఇచ్చే పురస్కారాల్లో ఇది ఫస్ట్ అనమాట. ఓకే, ఈ అవార్డ్స్ మనం చదివేటప్పుడు ఫస్ట్ ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సింది ఇదే అనమాట, ధైర్య సాహసాలకు ఎవరికి ఇచ్చారు అవార్డు అని చెప్పేసి. ఓకే, అది మహారాష్ట్రకు చెందిన ఆదిత్య విజయ్ బ్రాహ్మణే. ఆదిత్య విజయ్ బ్రాహ్మణే, అది కూడా మరణానంతరం, అంటే ఇతను చనిపోయాడు అనమాట. ఓకే, ఇతని కజిన్స్ ఇద్దరిని కాపాడే ప్రయత్నంలో ఇతను చనిపోవడం జరిగిందనమాట. ఓకే, సో అందుకని ఇతనికి ధైర్య సాహసాల సందర్భంగా ఇతనికి అవార్డు ఇచ్చారనమాట. ఓకే, అలాగే ఆంధ్రప్రదేశ్కి చెందిన సూర్యప్రసాద్, ఎందుకంటే స్టేట్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి కాబట్టి ఏపీ నుంచి సూర్యప్రసాద్, తెలంగాణ నుంచి పెండ్యాల లక్ష్మీప్రియ. ఓకే, అలాగే రాజస్థాన్కి చెందిన ఆర్యన్ సింగ్, ఇతను ఆగ్రోబోట్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత రోబోట్ని కనుక్కున్నాడు అనమాట, ఆగ్రోబోట్. ఓకే, సో ఈ పంతొమ్మిది అవార్డులు మనం ఈ ఫోర్ నేమ్స్ గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు హిందూ న్యూస్ పేపర్ నుంచి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ని డిస్కస్ చేద్దాం. So statue of social justice. Okay, statue of social జస్టిస్ని nineteenth అంటే ఎస్టర్డే లాంచ్ చేశారనమాట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్కడ అంటే విజయవాడలో. ఓకే, సో దీని గురించిన ఫీచర్స్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూస్తే ఫీచర్స్ ఇచ్చారనమాట. సో ఈ విగ్రహం ఎంత హైట్ ఎంత అంటే టూ జీరో సిక్స్ ఫీట్స్ అనమాట. టూ జీరో సిక్స్ ఫీట్స్ అంటే టోటల్ హైట్ అనమాట ఇది. సో ఒరిజినల్ స్టాచ్యూ హైట్ వచ్చేసి one twenty eight one twenty five feets అనమాట. ఓకే, సో ఈ విగ్రహం కిందనే ఒక బిల్డింగ్ కూడా ప్లాన్ చేసి ఉంటారు కదా. సో ఆ బిల్డింగ్ వచ్చేసి బుద్ధిస్ట్ ఆర్కిటెక్చర్ని యూజ్ చేసి నిర్మించారనమాట. ఓకే, అలాగే ఈ ప్రాజెక్ట్ కైనా టోటల్ ఖర్చు ఎంత అంటే four zero four crores. Okay, four zero four crores ఖర్చు అయిందనమాట. ఓకే, ఇక్కడ విగ్రహం గురించి ప్రస్తావన వచ్చింది కాబట్టి మన ఇండియాలో ఉన్న టాలెస్ట్ స్టాచ్యూస్ ఏవైతే ఉన్నాయో అండ్ వాటి యొక్క ఇంపార్టెన్స్ అంటే అవి దేనికి ప్రత్యేకత చెందినవి అనేది ఒకసారి చూద్దాం. ఓకే, సో ఇక్కడ మీరు లిస్ట్ అవుట్ చేసిన విగ్రహాన్ని చూడొచ్చు అనమాట. ఏంటంటే Statue of Unity, first one Statue of Unity అందరికీ ఫెమిలియర్ కదా, ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో లాంచ్ చేయబడింది అనమాట. ఓకే, వరల్డ్స్ టాలెస్ట్ స్టాచ్యూ అనమాట ఇది. అంటే ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహం. ఎక్కడ అంటే గుజరాత్లో ఉంది కదా. సో గుజరాత్లో సర్దార్ సరోవర్ డ్యామ్ ఉంది కదా, అక్కడ ఉందన్నమాట. ఓకే, సో టోటల్ హైట్ వచ్చేసి ఫైవ్ నైంటీ సెవెన్ ఫీట్ అనమాట. ఓకే, ఇది ప్రపంచంలోనే అతి ఎత్తైన విగ్రహం. అలాగే స్టాచ్యూ ఆఫ్ బిలీఫ్ అంటే శివుని విగ్రహం అనమాట ఇది. ఇది ఎక్కడుంది అంటే రాజస్థాన్లో ఉందన్నమాట. ఓకే, రాజస్థాన్లో ఉంది. ఇది వరల్డ్స్ టాలెస్ట్ సిట్టింగ్ స్టాచ్యూ అంటే ప్రపంచంలోనే ఎత్తైన కూర్చుని ఉన్న విగ్రహం అనమాట. అంటే కూర్చుని ఉన్న భంగిమలో ఇది ఎత్తైన విగ్రహం అనమాట, రాజస్థాన్లో ఉంది. అలాగే Statue of Equality Ramanuja Ramanuja విగ్రహం అనమాట. ఇది మనకు తెలిసిందే, తెలంగాణలో భారతదేశంలో రెండవ ఎత్తైన కూర్చున్న విగ్రహం అనమాట ఇది. అంటే కూర్చున్న పొజిషన్లో ఉన్న వాటిల్లో రెండవ ఎత్తైన విగ్రహం అంటే రాజస్థాన్ తర్వాత శివుని ఉన్నారు కదా, దాని తర్వాత ఇదే అనమాట. ఓకే, తర్వాత స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అంటే ఇది రీసెంట్గా ఇప్పుడు ఇందాక మనం చదువుకున్నాం కదా ఆ విగ్రహం అనమాట, బిఆర్ అంబేద్కర్ గారిది. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహం అనమాట ఇప్పటి వరకు. ఓకే, అలాగే హనుమాన్ స్టాచ్యూ. హనుమాన్ స్టాచ్యూ అనేది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన హనుమాన్ విగ్రహం అనమాట. ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఎక్కడ అంటే శ్రీకాకుళం డిస్టిక్లో అనమాట. ఓకే, శ్రీకాకుళం డిస్టిక్లో ఉందన్నమాట. అలాగే రిషభనాథ స్టాచ్యూ. రిషభనాథ అనేది ప్రపంచంలోనే ఎత్తైన జైన విగ్రహం మరియు ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా విగ్రహం. ఓకే, సో ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా విగ్రహం ఇదే అనమాట. అండ్ ప్రపంచంలోనే అతి ఎత్తైన జైన విగ్రహం కూడా ఇక్కడే ఉందన్నమాట. ఓకే, రిషభనాథ స్టాచ్యూ. ఈ రిషభనాథ స్టాచ్యూని స్టాచ్యూ ఆఫ్ అహింస అని కూడా అంటారనమాట. ఓకే, ఈ జైన విగ్రహం ఉంది కదా రిషభనాథ స్టాచ్యూ, దీన్ని అహింస విగ్రహం అని కూడా అంటారు, స్టాచ్యూ ఆఫ్ అహింస. ఓకే, ఇది ఎక్కడుంది అంటే మహారాష్ట్రలో అనమాట. రిషభనాథ స్టాచ్యూ అనేది మహారాష్ట్రలో ఉంది. ఓకే, సో ఇలా స్టాచ్యూస్ గురించి మనం చూడాలంటే ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే అవకాశం ఉందన్నమాట. ఓకే, రామాలయంపై తపాలా స్టాంపులు మరియు రామాయణంపై స్టాంప్ పుస్తకాన్ని ప్రధాని విడుదల చేశారనమాట. ఇక్కడ మీరు ఇమేజ్లో చూస్తున్నారు కదా, సో ఇమేజ్లో చూస్తుంటే ఇక్కడ అయోధ్య గుండా ప్రవహించే సరయూ నది ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తే మీరు నది ఉందన్నమాట ఇక్కడ. ఓకే, అలాగే రామాలయం టెంపుల్, రామాలయం టెంపుల్ కూడా ఉందన్నమాట. ఓకే, ఈ స్టాంపుల్. అలాగే ఇక్కడ పక్షి కూడా ఉందన్నమాట. ఓకే, ఇక్కడ చూస్తే ఒక వేడుక ఉందన్నమాట. ఓకే, ఒక ఈవెంట్, రామాలయంలో ఒక ఈవెంట్. అలాగే హనుమాన్, లార్డ్ హనుమాన్ మీద, అలాగే లార్డ్ గణేష, ఓకే, వీరందరికీ సంబంధించిన స్టాంపుల్ని రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఓకే, ఎందుకంటే ట్వంటీ ట్వంటీ టూలో ఈ ఇయర్ అంటే ఇయర్ అంటే ఇప్పుడు టూ డేస్ తర్వాత ట్వంటీ ట్వంటీ టూలో ఏంటంటే ఇక్కడ రామ రాముని విగ్రహం ఉంది కదా, దాన్ని ప్రతిష్ఠ చేయబోతున్నారనమాట. ఓకే, సో ఆ సందర్భంగా వీటిని విడుదల చేయడం జరిగిందనమాట. Okay, Dhara mustard hybrid eleven. Okay, ఇది జెనెటిక్ మాడిఫైడ్ క్రాప్స్ యొక్క ఒక రకం అనమాట. మస్టర్డ్ అంటే మస్టర్డ్ ఆయిల్ తెలుసు కదా, mustard seeds, mustard oil. Okay, so వాటికి సంబంధించిన ఒక జెనెటికల్లీ మాడిఫైడ్ సీడ్స్ అనమాట ఇవి. ఓకే, సో వీటిని వాడాలి, వీటి యొక్క ట్రయల్స్ అయిపోయాయి, ఇప్పుడు వీటిని మనం లాంచ్ చేయాలి అంటే కమర్షియల్ ప్రొడక్షన్కి మనం లాంచ్ చేయాలి అని చెప్పి యూనియన్ గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంటే ఎన్విరాన్మెంటలిస్ట్స్ ఏం చేశారంటే మన ఇండియాలో more than five thousand four hundred seventy seven అంటే ఐదు వేలకు పైగా ఈ మస్టర్డ్ వెరైటీస్ అనేవి ఉన్నాయి, అవన్నీ రిస్కీలో పడిపోతాయి అని అవన్నీ రిస్క్లో పడతాయి అని చెప్పేసి వాళ్ళు కోర్టుకు వెళ్ళారన్నమాట, సుప్రీంకోర్టుకి. ఓకే, అప్పుడు ప్రభుత్వం తరపున సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా గారు ఈ వాదన చేశారనమాట. ఏంటంటే ప్రీవియస్ టూ ఇయర్స్లో మనం చూసుకుంటే ఈ ఎడిబుల్ ఆయిల్ అంటే మనం తినగలిగే ఆయిల్ ఏదైతే ఉందో వాటి యొక్క ఇంపోర్ట్స్ అనేటివి మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయాయి, మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయాయి. అండ్ ఆల్సో వాటి యొక్క కాస్ట్ వచ్చేసి more than one lakh fifteen thousand crores వరకు ఖర్చు అవుతుంది మనం బయట నుంచి ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకోవడానికి. ఓకే, సో ఈ సందర్భంలో ఏంటంటే ఈ ఇంపోర్ట్స్ మనం తగ్గించుకోవాలి అంటే ఈ జెనెటికల్ మాడిఫైడ్ వెరైటీస్ని మనం ఇంక్లూడ్ చేయాలి, మన క్రాప్స్లో మనం ఇంక్లూడ్ చేయాలి అని చెప్పేసి గవర్నమెంట్ తరపున అతను వాదిస్తున్నారనమాట. ఓకే, అదేంటంటే జెనెటికల్లీ మాడిఫైడ్ సీడ్ క్రాప్ ఏంటంటే Dhara mustard hybrid eleven. Okay, సింపుల్గా ఎగ్జామ్లో ఇలా ఇస్తారనమాట, డిఎంహెచ్ లెవెన్ అనేది దేనికి సంబంధించిన పంట అని చెప్పేసి. ఓకే, అలాగే మనకి ఇంకా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మన ఇండియాలో అఫీషియల్గా వాడుతున్న జిఎం క్రాప్ ఏదైనా ఉంది అంటే అది పత్తి మాత్రమే అనమాట. ఓకే, పత్తి మాత్రమే ఇప్పుడు మనం అఫీషియల్గా జిఎం క్రాప్గా వాడుతున్నాం, జిఎం. ఓకే, అది కాకుండా ఇంకా ఏమున్నాయంటే ఇక్కడ Cry two E I, potato and B T brinjal అంటే బీటీ వంకాయ. ఓకే, సో ఇవి కూడా ట్రయల్స్లో ఉన్నాయన్నమాట. ఓకే, క్రై టూ ఈఐ అనేది కూడా పత్తికి సంబంధించింది అనమాట. ఓకే, ఈ ప్రొటాటో అనేది పొటాటోకి సంబంధించింది అనమాట. ఓకే, అలాగే వంకాయలు అంటే మనకు తెలిసిందే. ఓకే, సో ఈ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా అడుగుతారనమాట, క్రై టూ ఏఐ అనేది దేనికి సంబంధించిన పంట అంటే పత్తి పంట అని చెప్పొచ్చు అనమాట. డిఎంహెచ్ లెవెన్ అనేది మస్టర్డ్ ఆయిల్. ఓకే, ఉపగ్రహాలు వాతావరణాన్ని ఎలా ట్రాక్ చేస్తాయి? Okay, how weather satellites predicts weather. Okay, so ఇటీవల మనకి ఐఎండి నుంచి ఒక రిపోర్ట్ వచ్చిందనమాట. ఏంటంటే నార్దర్న్ స్టేట్స్ అయినటువంటి బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, ఢిల్లీ మరియు పంజాబ్. ఓకే, ఈ ప్రాంతాలు అంటే ఈ రాష్ట్రాల్లో ఫాగ్ అనేది చాలా హెవీగా ఉంది అని చెప్పి చెప్పారనమాట. డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ఫాగ్ అనేది చాలా హెవీగా ఉంది, అంటే లెస్ దాన్ ట్వంటీ మీటర్స్ Less than twenty meters distance వరకు ఏం కనపడదనమాట. ఓకే, అంత హెవీ ఫాగ్ ఉంది అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారనమాట. ఈ సందర్భంగా హిందూ ఎక్స్ప్లెయినర్ నుంచి ఒక ఆర్టికల్ వచ్చిందనమాట. అంటే శాటిలైట్స్ అనేటివి ఈ వెదర్ని ఎలా ట్రాక్ చేస్తాయి అని చెప్పేసి. ఓకే, సో ఇది సైన్స్ అండ్ టెక్నాలజీలో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు అడిగే అవకాశం ఉంటుంది. మనం ట్రెడిషనల్గా మనం మనకున్న రిసోర్సెస్ని బట్టి మనం సైన్స్ అండ్ టెక్నాలజీ నేర్చుకుంటూ ఉంటాం కదా, కానీ ఇలా కరెంట్ టాపిక్స్లో కరెంట్ టాపిక్స్లో అంటే హిందూ న్యూస్ పేపర్లో కానీ లేదా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో వచ్చే ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించిన ఆర్టికల్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో వాటిని మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అంటే మనం మనం ఏదైతే చదువుతామో జీకే చదువుకుంటూ ఉంటాం కదా, జనరల్ అవేర్నెస్లో ఉండే సైన్స్ అండ్ టెక్నాలజీ, వాటికి అడిషనల్గా ఈ టాపిక్స్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఓకే, అప్పుడు ఒక క్యుములేషన్ ఏర్పడుతుంది. అంటే ఒక మీరు క్యుములేటివ్ నాలెడ్జ్ అనేది మీకు వస్తుందన్నమాట. కరెంట్ అఫైర్స్ టాపిక్లోని science and technology as well as static అవేర్నెస్లో ఉండే science and technology. Okay, so ఇక్కడ చూస్తే సింపుల్గా మనం ఆ ఆర్టికల్ని సింప్లిఫై చేసి జస్ట్ మనం ఏం నేర్చుకోవాలన్న విషయాన్ని మాత్రమే ఇక్కడ పెట్టాను అనమాట. ఎందుకంటే ఇది టాపిక్ కొంచెం క్రిటికల్గా ఉందన్నమాట. ఓకే, అంత డెప్త్ మనకు అవసరం లేదు, జస్ట్ మనం ఏం నేర్చుకోవాలన్న విషయం ఇక్కడ పెట్టాను అనమాట. Okay, so every point important. ఇక్కడ చూస్తే ఇన్సాట్ త్రీ డి అంటే ఇప్పుడు కరెంట్ పొజిషన్, ఇప్పుడు కరెంట్గా మనకి వెదర్ శాటిలైట్ ఏది ఉంది అంటే ఇన్సాట్ త్రీ డి అనమాట. Okay, so INSAT three D అనే శాటిలైట్ గ్రీన్, రెడ్ అలాగే బ్లూ ఈ త్రీ కలర్స్ని ఇమేజ్ ఇమేజర్ని కలిగి ఉందన్నమాట. అంటే ఆర్జీబీ ఇమేజర్ని కలిగి ఉంది, red, green, blue. Okay, so దీని సందర్భంగా అంటే వీటిని బేస్ చేసుకొని వీటిని బేస్ చేసుకొని ఆ వెదర్ ఎలా ఉంది, ఒక సర్టన్ లొకేషన్లో వెదర్ ఎలా ఉంది అని చెప్పి ఐడెంటిఫై చేస్తుంది అనమాట. ఓకే, సో మెయిన్గా ఈ కలర్స్ని బేస్ చేసుకుని ఈ కలర్స్ అనేటివి ఎలా డిసైడ్ అవుతాయి అంటే ఒక లొకేషన్లో రెడ్డా, గ్రీనా, బ్లూనా. ఓకే, ఒకే రెడ్ కలర్లోనే మళ్ళీ డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి, గ్రీన్ కలర్లో డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి కదా, బ్లూ కలర్లో మళ్ళీ డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి. సో ఇవన్నీ వేటి మీద బేస్ బేస్ అయి ఉంటాయి అంటే టూ ఫ్యాక్టర్స్ మీద అనమాట, సౌర ప్రతిబింబం మరియు ప్రకాశం ఉష్ణోగ్రత. ఓకే, సౌర ప్రతిబింబం మరియు ప్రకాశం ఉష్ణోగ్రత. ఓకే, సౌర ప్రతిబింబం అంటే సోలార్ రిఫ్లెక్టెన్స్, సోలార్ రిఫ్లెక్టెన్స్. అలాగే ప్రకాశం ఉష్ణోగ్రత అంటే brightness temperature, brightness temperature. Okay, సింపుల్గా ఇట్లా గుర్తుపెట్టుకోవాలన్నమాట. సోలార్ రిఫ్లెక్టెన్స్ అంటే మనం ఏం చెప్పచ్చు అన్నమాట సింపుల్గా. సోలార్ రిఫ్లెక్టెన్స్ డెఫినేషన్ ఏంటంటే ఇది ఒక రేషియో అనమాట. ఈ రేషియో దేనికి సంబంధించిన రేషియో అంటే ఒక ఉపరితలం ద్వారా ప్రతిబింబించే సౌరశక్తి మరియు దానిపై పడిన మొత్తం సౌరశక్తి యొక్క నిష్పత్తి అనమాట. ఓకే, సో ఒక ఆబ్జెక్ట్ పైన టెంపరేచర్ పడుతుంది కదా, సో సోలార్ రేడియేషన్ అనేది పడుతుంది కదా, సో దాని యొక్క రేషియో అనమాట ఇది. ఓకే, ఉపరితలం ద్వారా ప్రతిబింబించే సౌరశక్తి మరియు మొత్తం సౌరశక్తి యొక్క నిష్పత్తి అన్నమాట. ఓకే, అలాగే ప్రకాశం ఉష్ణోగ్రత అనేది ఒక వస్తువు యొక్క ఇన్సైడ్ టెంపరేచర్, అంటే ఇప్పుడు ఆ వస్తువుకి సూర్యకిరణాలు పడకపోయినా ఆ వస్తువుకి ఒక కలర్ ఉంటుందన్నమాట. ఆ కలర్కి ఒక టెంపరేచర్ ఉంటుందన్నమాట. ఆ కలర్ని ప్రకాశం ఉష్ణోగ్రత అంటారనమాట, అంటే బ్రైట్నెస్ టెంపరేచర్. ఓకే, సో ఈ రెండు ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకొని ఈ ఉపగ్రహాలు అనేది వాతావరణాన్ని క్యాలిక్యులేట్ చేస్తాయి అన్నమాట by using colour codes. Okay, ఇక్కడ చూస్తే త్రీ ఉన్నాయన్నమాట. ఓకే, త్రీ సిగ్నల్స్ ఉన్నాయన్నమాట. ఈ సోలార్ రిఫ్లెక్టెన్స్ అనేది మెయిన్గా ఈ త్రీ వేవ్ లెంత్ని బేస్ చేసుకుని డిసైడ్ చేస్తారనమాట. ఆ త్రీ వేవ్ లెంత్స్ ఏమంటే zero point five micrometer, one point six micrometer, ten point eight micrometer అనమాట. ఓకే, జీరో పాయింట్ మైక్రోమీటర్ అనేది ఏంటంటే విజిబుల్ రేడియేషన్ అనమాట. ఓకే, ఇది విజిబుల్ రేడియేషన్ అంటే మనం చూడగలిగేది. తర్వాత వన్ పాయింట్ సిక్స్ అనేది short wave infrared radiation, ten point eight అనేది థర్మల్ రేడియేషన్ అనమాట. ఓకే, ఇది విజిబుల్ రేడియేషన్, విజిబుల్ రేడియేషన్, ఇది షార్ట్ వేవ్, అలాగే ఇది థర్మల్ ఇన్ఫ్రారెడ్, థర్మల్ ఇది ఇన్ఫ్రారెడ్ అనమాట. ఓకే, సో ఇక్కడ జీరో పాయింట్ ఫైవ్ మైక్రోమీటర్ వద్ద గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. ఈ గ్రీన్ కలర్ దీని గురించి దేనికి చెప్తుందంటే వృక్ష సంపద అంటే ట్రీస్, అలాగే తేమతో కూడిన పరిస్థితులు ఉన్న ప్రాంతాలను గుర్తిస్తుంది అనమాట. ఓకే, రెడ్ కలర్ ఏం చేస్తుందంటే అధిక ఉష్ణోగ్రత ఉపరితలాలు, మేఘాలు ఇలా అనమాట. అంటే ఈ ఉపరితలం ఎక్కడైతే ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుందో అలా అలాగే ఎక్కడైతే ఈ మేఘాలు అనేటివి ఎక్కువ ఉష్ణోగ్రతను కలిగి ఉంటాయో వాటిని ఇది లొకేట్ చేస్తుంది అనమాట. ఓకే, అలాగే ten point eight micrometer thermal infrared వచ్చేసి బ్లూ కలర్. బ్లూ కలర్ అంటే వాటర్. ఓకే, సో వాటర్కి సంబంధించి అనమాట. ఎక్కడైతే చల్లని ఉష్ణోగ్రతలు ఉంటాయో అక్కడ బ్లూ కలర్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. ఓకే, సో ఇక్కడ చూస్తే ఇప్పటివరకు మనకున్న వెదర్ శాటిలైట్స్ ఏవి ఉన్నాయంటే కల్పన వన్, అలాగే INSAT three A, three D, three R, three D R అనమాట. ఓకే, ఇప్పుడు రీసెంట్గా అంటే ఫెబ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో దీనికంటే అడ్వాన్స్డ్ మోడల్ని లాంచ్ చేయబోతున్నారనమాట. దాని పేరు ఏంటంటే ఇన్సాట్ త్రీ డిఎస్ అనమాట. ఓకే, ఇక్కడ త్రీ డిఆర్ ఉంది కదా, త్రీ డి త్రీ డిఆర్ అంటే త్రీ డి రిపీట్ అనమాట. ఇక్కడ ఇన్సాట్ త్రీ డిఎస్ అంటే సెకండ్ రిపీట్ అనమాట. త్రీ డిఎస్ అంటే second repeat. So first Kalpana one satellite, తర్వాత ఇన్సాట్ త్రీ ఏ, తర్వాత ఇన్సాట్ త్రీ డి, తర్వాత ఇన్సాట్ త్రీ డి రిపీట్. ఇప్పుడు ప్రయోగించబోతున్న శాటిలైట్ వచ్చేసి ఇన్సాట్ త్రీ డిఎస్ అనమాట. ఓకే, ఇన్సాట్ త్రీ డిఎస్ ఇది ఉపయోగిస్తున్న వెహికల్ ఏది అంటే G S L V mark two launch vehicle. Okay, ఈ వెహికల్ ద్వారా ఈ శాటిలైట్ని పంపించబోతున్నారన్నమాట. సో ఇవన్నీ కూడా వెదర్ శాటిలైట్స్ అనమాట. ఓకే, సో ఇవండి ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్. మళ్ళీ మనం మరిన్ని కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుసుకుందాం.